మనం వేసుకునే బట్టల రంగుకి చాలా సందర్భాల్లో ప్రత్యేకమైన అర్థాన్ని ఇచ్చేటటువంటి అవసరం ఉండకపోవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో మనం వేసుకునే బట్టల రంగుకి చాలా రాజకీయమైనటువంటి అర్థాలు వస్తాయి. ఇటీవల ఇద్దరు రాజకీయ నాయకురాండ్రు తాము కట్టుకున్న చీర ద్వారా రాజకీయాన్ని ధ్వనించారు. రెండు ఉదాహరణలు చెప్పాలి. ఒకటి, షర్మిల తన కుమారుడు పెళ్ళప్పుడు చంద్రబాబు నాయుడు గారికి శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు పసుపు పచ్చ చీర ధరించుకున్నది. దీని మీద చాలా వ్యాఖ్యానాలు వచ్చినాయి. ఏంటో వ్యాఖ్యానాలు అంటే, తాను తెలుగుదేశంలో చేరబోతున్నారా, ఎందుకంటే పసుపు పచ్చ తెలుగుదేశానికి అఫీషియల్గా రంగు, చేరబోతున్నారా అని. కానీ ఆమె చేరాలనుకోలేదు. కానీ అవతల పార్టీ వాళ్లకు సుముఖంగా కనిపించేలాగా కనిపించాలని చెప్పి ఆమె ఆ చీర కట్టుకొని పోయినారు. అలాగే నేను తెలుగుదేశానికి సుముఖంగా ఉన్నాను కానీ వైఎస్ఆర్సీపీకి సుముఖంగా లేను అని చెప్పడానికి ఆ చీర కట్టుకున్నారు. సరిగ్గా ఇలాంటి ఈవెంటే తెలంగాణలో జరిగింది. మొన్న భట్టి విక్రమార్క గారి కుమారుడి నిశ్చితార్థానికి చాలామంది రాజకీయ నాయకులు హాజరయ్యారు. దాంట్లో భాగంగా కల్వకుంట్ల కవిత గారు కూడా హాజరయ్యారు. మామూలుగా హాజరు కాలేదు ఆమె. ఆమె కాంగ్రెస్ త్రివర్ణ పతాకాన్ని గుర్తించేలాగా మూడు రంగులతో ఉన్నటువంటి చీరను ధరించిపోయారు. దీని ఉద్దేశం ఏంటంటే, నేను కాంగ్రెస్ పట్ల సుముఖంగా ఉన్నాను కానీ బీఆర్ఎస్ పట్ల సుముఖంగా లేను అని చెప్పాలి. చెబుతున్నారు. తను నోటితో ఏం మాట్లాడకుండానే తన వస్త్రధారణ ద్వారా నేను కాంగ్రెస్ పార్టీ పట్ల సుముఖంగా ఉన్నాను, నేను వ్యతిరేకిని కాను అని చెప్పడానికి ప్రయత్నించారు. కనీసం అక్కడ ఉన్న కాసేపు కాంగ్రెస్ నాయకుల దృష్టిలో సానుకూలంగా ఉండాలి, అననుకూలంగా ఉండకూడదనే ఉద్దేశంతో ఆమె ఆ పని చేసినట్లుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. అందుకని బట్టల రంగు రాజకీయ నిర్ణయాలు చేస్తుంది చాలా సందర్భాల్లో. కాబట్టి చీరల రంగులు రాజకీయాన్ని ధ్వనిస్తున్నాయి.